మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం సాష్టాంగ నమస్కారం సమర్పయామి. మనస సంకల్పం చేసుకుని చామరం వేదయామి, పుష్పయామి, కేతనం గజానారోహయామి, అశ్వానారోహయామి, ఇంజామరం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవ పరిపూర్ణం పరమేశ్వర అర్పితమస్తు.
kanaka mahalakshmi మా కన్న తల్లి, కరుణించి కాపాడే కల్పవల్లి కల్పవల్లి.
గృహే మనయో మనయో గృహే గృహే మనయః మనయో వసంతి వసంతి మనయో మనయో వసంతి వసంతి వాసః దేవా ఇదం ఇదం దేవా దేవా ఇదం ఇదం మే మే ఇదమిదం మే మే సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి దేవా దేవా దివి దివి దేవా దీర్ఘమాయుః ఆయురుత్యాయుః అగ్నిర్వసుదుర్భవ శోభన శోభమాన కళ్యాణః.
మా కన్న తల్లి, కరుణించి కాపాడే కల్పవల్లి కల్పవల్లి. kanaka mahalakshmi మా కన్న తల్లి, కరుణించి కాపాడే కల్పవల్లి కల్పవల్లి. నీ కటాక్ష వీక్షణలే మాకు ఒసగు జయములు, నీ చల్లని దరహాసమే మాకు వేయి వరములు. నీ కటాక్ష వీక్షణలే మాకు ఒసగు జయములు, నీ చల్లని దరహాసమే మాకు వేయి వరములు. నీ గుడి ముంగిట నిలిచి పిలిచేము ఆర్తితో, నీ గుడి ముంగిట నిలిచి పిలిచేము ఆర్తితో, నీ రూపమే మదిని నిలిపి కొలిచేము భక్తితో.
నమో సాదరం శ్రీ మహాగణాధిపతయే నమో. దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనోద్ధ పురుషోత్తమ నారసింహ దియోత్వనః పురుషోత్తమాపో జ్యోతిరసమృతం బ్రహ్మభూద్భవ స్వరం. మమ అనుకోండి, మనం పెట్టుకోండి, మమ అనుకోండి. మమ యజమానస్య ఉపాతిజోరేషు ప్రీత్యర్థం శుభే శోభనమూర్తే మహావిశ్వాగ్నేయ ప్రవర్తమానస్య అద్య పరమః దివీరాధ్యే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ భాగే శ్రీశైలస్య ఈశాన్యవచ కృష్ణా గోదావరి అంతర్పుణ్యక్షేత్రే మండలే సాలగ్రామ హరిహరి విశ్వేశ్వర బ్రాహ్మణ సన్నిధో శ్రీ kanaka mahalakshmi ఆలయ సన్నిధో అనుకోండి. కనక మహా ఆపోష్టాభ్యానమో నమః. ఇది చూడండి, శ్రీ కనక మహాలక్ష్మీదేవి నమో నమః. అమ్మవారిని పోటీ చేయండి, అమ్మవారిని పోయింది అది. ఓం సహస్ర దేవి సహస్రాభ్యాం నమో నమః. శ్రీ కనక మహాలక్ష్మీదేవ్యై నమో నమః. మహాదేవాయ త్రిపురాంతకాలాయ కళాధరాయ శ్రీమన్మహాదేవాయ నమః.
న్యాసపూర్వకం జపహోమార్చనాభిషేక విధిం శిఖాయై నమః.
రామనోక్ష సూర్యనోక్ష రవి చంద్రనోక్ష దేవి ప్రియాంకనోక్ష అశేషోమానోక్ష వేదాభ్యా నమో నమః.
సహస్రయోజనే వధన్వాని తన్మసి శిరసే నమః వధన్వాని తన్మసి లలాటాయ నమః.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంధకాలాయ కళాధరాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాకరాయ జమేశ్వరాయ నమో నమః.
అహం సస్సుతి సత్వసునందరిక్షసభ్రోదా
నీలగ్రౌల్లట్ల గోత్రోభ్యా నమో నమః. శ్రీ కనక మహాలక్ష్మీదేవి నమో నమః. క్షీరం సమర్పయామి ఆపోష్టాభ్యాయోదం సమర్పయామి సహస్రాభ్యాం క్షీరం సమర్పయామి ప్రతిష్టానం ఆపోష్
లక్ష్మి మా కన్న తల్లి, కరుణించి కాపాడే కల్పవల్లి కల్పవల్లి.
ముఖ్య ముఖ్యమామకాదు అస్మత్తాం సమర్పయామి.
కొబ్బరికాయలు తీసుకోండి. శుభమస్తు. భక్తమాసులకు విజ్ఞప్తి. శ్రీ శ్రీ సత్యవతి నగర్ చెట్ల రోడ్లో వేచేసినటువంటి శ్రీ శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మహాసం మహోత్సవాలు మొదటి రోజు ప్రారంభమైనాయి. ఈరోజు అమ్మవారికి విశేషమైన గణపతి పూజ, పుణ్యావాచన, కలశ స్థాపన మరియు అమ్మవారికి అభిషేక కార్యక్రమం జరిగినాయి. అలాగే అమ్మవారికి కుంకుమార్చనలు కూడా ప్రారంభమవుతున్నాయి. మరి భక్తులందరూ కూడా మొదటి రోజు నుంచి ఈ రోజు నుంచి ఆదివారం వరకు కూడా అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు, కుంకుమ పూజలు జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ఇట్లు సత్యవతి నగరు kanaka mahalakshmi ఆలయం.